సార్ సార్ ఇలాగే ఉండండి, అక్కడికి వచ్చారు. ఆ. కేయూరాని నభూషయంతి పురుషం హారాన చంద్రోజ్వల న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజ వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృత ధార్యతే క్షీయంతే ఖలు భూషణాని సతతం వాగ్భూషణం భూషణం. మనిషికి బంగారు ఆభరణాలు, ముత్యాల హారాలు అలంకారం కాదు. పూలమాలలు, పరిమళ ద్రవ్యాలు, స్థానాలు ముఖ్యం కాదు. సంస్కారంతో కూడిన మాటలే మనిషికి సిసలైన అలంకారాలు. పైవన్నీ క్షీణించేవే. క్షీణించిన మంచి మంచి మాటయే సిసలైన ఆభరణం. ఆహా, చూసారా? అందుకని నాకు తినే జెమ్స్ కావాలి, ఈ జెమ్స్ కాదు అని ముందు నుంచి చెప్తున్నాను. అందుకని మేము వెళ్ళిపోతాము, కిందకెళ్ళి చక్కగా కూర్చొని జపం చేసుకుందాము. Thank you sir, ధన్యవాదాలు. అసలైన రత్నం ఇచ్చారు. తల్లులారా కొనుక్కోండి అమ్మా, కొనుక్కో. మాకైతే తినే జెమ్స్ కావాలి. We want తినే జెమ్స్, we want తినే జెమ్స్. మమ్మల్ని చీటింగ్ చేశారు.
ఒకటి తీసుకోండి, అమ్మితే బోల్డ్ వస్తాయి.
హ, మేము జెమ్స్ అని చెప్తే మాకు జెమ్స్ పెట్టకుండా బిస్కెట్లు పెడుతున్నారు. ఎంత దారుణం. గోవిందా, ఇవి తినేవో కాదో ఏమిటో. నేను వెళ్ళిపోతాం.